Sir చెప్పండి సార్. ఇప్పుడు ఇది మీ ప్యాకెట్ వాడుతారు కదా సార్, ఇది ఇది
ఇది మాకు ఫస్ట్ ఇచ్చినప్పుడు ట్వంటీ డేస్కి ఇచ్చారు. అంతకుముందు జర పానం కూడా జర ఏముందంటే ఎట్లున్నావు డల్లుగా అది ఇది ఉండే. ఈ ప్యాకెట్ వేసుకున్నప్పటి నుంచి, ఈ ప్యాకెట్ వేసుకున్న మూడు రోజుల నుంచి జర పానం అనేది అల్కగా ఉంది. ఇరవై రోజుల తర్వాత షుగర్ చెక్ చేసుకుందాం అనుకున్నాం. ఇప్పుడు ఇంకో ప్యాకెట్ కూడా ఇచ్చారు. అది తిన్నాక మొత్తం చెక్ చేయించుకుంటాం.
సార్ ఇది మీరు దేనికోసం అని వాడుతారు సార్ ఇది?
ఇది షుగర్ గురించి హెల్తీగా రానీకి, షుగర్ అనేది తగ్గిపోవాలి మనకి బాడీలో.
ఓకే ఓకే. మీ బాడీలో లక్షణాలు ఎట్లున్నాయి సార్ ఇప్పుడు? ఏమైనా చేంజింగ్ కావాలి?
ఇప్పుడైతే మంచిగానే ఉన్నది.
ఓకే.
అంతకుముందు జర ఇట్లా అయ్యేది, ఇప్పుడు ఏమవుతుంది,
ఆహా.
షేక్ అయ్యేది.
నీర నీరసం అట్లా ఉంటుండే.
షేక్ అయ్యేది బాడీ, నీరసం ఉంటుండే, షేక్ అవుతుండే.
ఓకే
మనం ఇట్లా ఎక్కడికైనా పోయేస్తే ఒక రోజు మొత్తం నీరసం ఉంటుండే. ఇప్పుడు నీరసం అనేది లేదు.
ఓకే
ఇంకొకసారి రెండు మూడు నాలుగు ప్యాకెట్లు పడినాం అనుకో, ఇక నీరసం అనేది ఉండదు, మనం జర హెల్తీగా ఉంటాం మనం.
సార్. సార్ మీ Cure Cell మీద మీ నమ్మకం కలిగిందా సార్?
నాకైతే నమ్మకం కలిగింది. నీకు ఇది ఇది వాడకంలో మనకు తక్కువ చూపించింది అనుకో, ఆటోమేటిక్గా మెడిసిన్ బంద్ చేసుకుంటే మనం ఇదే అన్ని కాన్ఫిడెన్స్ పెడతాం.
ఓకే సార్, మీకు ఇది ఎవరు పరిచయం చేశారు సార్?
ఒకటి మెట్లెక్క మెట్లెక్కాలంటే కూడా దమ్ పడుతుండే.
సార్
ఇది మీకు ఎవరు పరిచయం చేశారు సార్ ఇది?
బాబాయ్ పరిచయం చేసిన ఎల్ఎస్ఎన్
ఏం పేరు సార్? ఓకే, అఖిలేశ్వర రెడ్డి గారికి కంగ్రాట్ చెప్పాలి.
చెప్పాలి.
ఓకే, thank you sir. మీరు వాడండి, మీ ఆరోగ్యం బాగుంటుంది.
ఇంతకుముందు కూడా మనము మెట్లు ఎక్కనీకే ఒక మెట్టు ఎక్కగానే ఆగెక్కేది, ఒక మెట్టు ఎక్కగానే ఆగెక్కేది. ఇంతకుముందు అట్లా లేదు. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం మెట్లు, రెండు అంతస్తుల మీకు డైరెక్ట్ వెళ్ళిపోతున్నాం ఆగకుండా.
Okay, very good.
ఇది ఒకటి బాగుంది.
నైస్.
అంటే ఆ ఎక్కుతుంటే ఆయాసం అలాంటిది ఏం రావట్లేదు ఇంతకు?
ఇప్పుడే లేదు ఆయాసం. ఇంతకుముందు మెట్లు ఎక్కాలంటే నాలుగు మెట్లు ఎక్కి నన్మ స్టేర్ కేసు ఉంటుంది కదా, దాని మీద పోయి ఆగేది. ఆడ రెండు నిమిషాలు ఆగి మళ్ళీ ఎక్కేది.
ఓకే ఓకే.
ఇంకోటి మనం మెట్లు ఎక్కాలంటే ఆ రాడును పట్టుకొని ఎక్కవలసి వస్తుంది. ఇప్పుడు రాడును పట్టుకునే లేదు, ఏం లేదు, డైరెక్ట్ పోకనే ఉంది.
ఇప్పుడు ఎవరైనా వాడచ్చు సార్ అది?
ఇప్పుడు నా నుంచి ఇంకో పది మంది లీస్ట్ ఉంటున్నది. ఓకే అయితే.
Okay sir, thank you, thank you sir. Okay sir.